ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచిగా ఉన్నారు అందరూ? మేమైతే అందరం మంచిగున్నాము. మీరు కూడా అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. అయితే మీ అందరికీ ఒక ముచ్చట చెప్పదలగచ్చిన. ఇప్పుడు నేను రోజు కామెడీ మంచిగా రీల్స్ మీకు పంపిస్తున్నా. మీరు మంచిగా చూస్తుర్రు, నవ్వుతుర్రు. ఇక ఒక్కోసారి నాకు బాధ అనిపించినప్పుడు కూడా, అబ్బా మా వాళ్ళతోని మా సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు, వీళ్ళకు ఎప్పుడన్నా ఏదన్నా ముచ్చట చెప్తే వాళ్ళ మనసులో కూడా ఏముందో నాకు చెప్తారు కదా అని నాకు అనిపించి నేను ఇలా కూర్చున్నా. ఆ ముచ్చట ఏందో అంటే మీకే నేను చెప్పంగా చెప్పంగా మీకే అర్థమైపోతుంది.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
అయితే ఇలా నా జాకెట్ మంచిగా ఉంది కదా, చెమ్కీలు చెమ్కీలు మంచిగా పెడుతుంది కదా. చీర పాతదే కానీ జాకెటే కొత్తది. మరి ఇప్పుడు చీర కొనుక్కొని జాకెట్ కుట్టించుకునే వారికల్లంటే చీరకు ఒక 250, జాకెట్ అస్తరుకు ఫాలుకు అంటే ఒక 250, 500 అయిపోయి. నేను చేసేదే నెలంతా ఒక 5-6 సేర్లు పెడితే మత్తు అయిపోయి. తిరుగుడికే సగం పోతున్నా. మరి ఫంక్షన్ల కంట, లగ్గాల కంట, ఇక అడ్లెండ పెట్టగలిగి మళ్ళా పోతిమి.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి. మొహం పగిలిపోద్ది.
ఇట్లా నెలంతా ఈసారి ఉత్తది అయిపోయింది. మా సేట్ అయితే ఎంత తిడతాడో. అందరు బీడీలు వేసారు, మరి నేను చెయ్యలేను, నేను చెయ్యలేను. తిరుగుడికి పొలాలకే సగం టైం అయిపోయింది. నాకైతే భయమే పడుతుంది కార్ఖానలో కొమ్మంటే. ఇప్పుడు రేపు ఎల్లుండి చాలా అవుతుంది మళ్ళీ కార్ఖానా. ఇక పోయినాకడ ఇక సేట్ ఏమంటాడో ఏం పాడో, దేవుడు పుణ్యాన సేట్ ఏమనకపోతే ఏమనిపించదు. కానీ నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, నేను మీద ఒక కామెంట్ పెడతా చూడుర్రి, అది ఒకసారి చదువుర్రి, ఒకసారి చదువుర్రి మీరు. ఎట్లుంది ఈ కామెంట్? ఓలు పెట్టిర్రు అనుకుంటురా? ఓలు పెడతారు ఇంకా మనసుంటే ఆడోళ్ళు ఓలు పెట్టిర్రు, ఏ అక్క పెట్టిందో ఏమో. ముందు సారీస్ మార్చు, మరీ ఏమి లేని వాళ్ళలా డైలీ ఒకటే సారీ కట్టుకోవటం ఏంటి, ఓవర్ యాక్షన్ కాకపోతే సింపతితో వ్యూస్ గెయిన్ చేయడానికా అని పెట్టిర్రు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
మరి మనకే ఉంటది చీరల మీద, నగల మీద, మేకప్ సామాన్ల మీద మనకే ఉంటది అంత ఆతృత. మరి ఆడోళ్ళు అయితేనే పెట్టిర్రచ్చు ఆ కామెంట్. మరి ఇప్పుడు ఆ అక్కకున్న చీరలు చూసి చూసి యాష్టకత్తుండొచ్చు. ఈ యాష్టకత్తే నేను ఏం చేయాలో చెప్పు, నా దగ్గర పైసలు ఉండద్దా? ఇగో ఏం లేదన్నా కానీ నేను ఒక 200 రీళ్ళు చేసిండొచ్చు. ఇక రోజుకొక చీర కట్టుకోవాలంటే నన్ను ఇంట్లో ఉంచుతారా? ఎల్లగొడతారు. మంచిగా ఉన్నావు అక్క నువ్వు. మీ వాళ్ళు రోజుకొక చీర కొనుక్కుంటే ఏమనరచ్చు, మాకు ఉంచుతారా ఇంట్లో?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను చేసేది అర్ధ సేరు 600 బీడీలు. ఆ బీడీలకే వచ్చేటే 1200, 1500 వస్తాయి. మళ్ళా నువ్వు రోజుకొక చీర కట్టుకో, చీర మార్చు అంటే ఓవర్ యాక్షన్ అంటే చెప్పు, ఏం చేయాలి నేను?
ఈ చిత్రవధ నేను భరించలేను, నేను భరించలేను.
మీ ఆయన ఇస్తాడొచ్చు పైసలు, మా ఆయన ఇయ్యాల కదా. మరి మాకు బయట గ్రూప్లల్లా వీట్లల్లో వీట్లల్లో కట్టుడికే బాధ అవుతుంది. మళ్ళా నేను ఈ రీల్స్ కోసము రోజుకొక చీర కొనుక్కున్నాను అనుకో, ఫోన్ కూడా కళ్ళకు కనబడనియ్యడు. ఏం పిస పట్టింది నీకు, చీరల పిస అంటారు. ఇప్పటికే నాకు ముందే చీరల పిస, మళ్ళా నువ్వు గిట్లా గీ మాట చెప్పినవైతే నాకు మొత్తం అదే తిరుగుతుంది. ఎవరు రోజుకొక చీర ఏడికెళ్ళి తెచ్చుకోవాలా? కుట్టుకూళ్ళకు తోడమవుతున్నాయా? పోని గడ మిషన్ ఉంది, నేనే కుట్టుకుంటా. కానీ రోజుకొక చీర అంటే ఏం లెక్కన? నన్ను ఇంట్లో కూడా ఉంచరు. నీ బీడీలద్దు, నీ రీల్స్ అద్దు, నువ్వు చేసుడద్దు అంటారు, ఇంట్లోకెళ్ళి ఎల్లగొడతారు.
లైఫ్లో ఎప్పుడు ఏం చేయను అని అవతల వాడిని అడక్కు. నీకంటూ ఓ క్లారిటీ ఉండాలి.
ఇగో మన ఆడోళ్ళు చేసినవి ఎంతగానో వస్తాయి చెప్పుర్రి. ఇంట్లో ఖర్చులకు కూడా సక్కగా చాలే మన ఆడోళ్ళు చేసినవి తెలుసా? మరి ఉత్తగానే ఖర్చు అయిపోతున్నాయి. ఈ అరెకమాల బండి వచ్చిందనుకో, 10 రూపాయలు 20 రూపాయలు కొంటా అంటే 100 రూపాయలు లేచిపోతున్నాయి, 100 రూపాయలు లేచిపోతున్నాయి. మన ఆడోళ్ళ చేతిలో పైసలు కూడా చక్కగా ఆగనాగాయి. మనకంత పీసు ఉంటుంది చీరల మీద, నగల మీద. అరెకమాల సామాన్ వచ్చినా కానీ అవిట్లను కూడా ఇడిస పెడతలేం మనం. మరి అక్క నువ్వు గిట్లా అన్నావు, నాకు మంచిగా అనిపిస్తలేదు. రోజుకొక చీర అంటే ఏడికెళ్ళి తెచ్చుకోవాలా నేను? ముందే ఆడ కట్టుకోవాలని కొత్త చీర కొనుక్కుంటే దాని మిన్నే మనసు ఉంటుంది నాకు మొత్తము.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
దాని మిన్నే మనసు ఉంటుంది నాకు మొత్తము. చెప్పిన మాట పక్కకెట్టుడు ఏమో కానీ నాకే ముందు పీసున్నది చీరల మీద. ఇప్పుడు మళ్ళీ సడన్గా కొత్త చీరలు ఎప్పుడైనా కొనుక్కున్నాయి కట్టుకున్నాను అనుకో, అగో ఈ చీర ఎప్పుడు కొనుక్కుంటివే అని అంటారు మా ఊళ్ళు తెలుసా? ఏదో మా వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళిర్రు మొన్న పోతే మా అవ్వ కొనిచ్చిందని చెప్పుకుంటా. నేను ఇంకా దొంగతనాలు కొనుక్కునుడే ఇంకా ఎక్కున్నది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నేను ఇంకా దొంగతనాలు కొనుక్కునుడే ఇంకా ఎక్కున్నది. ఇక చెప్పి కొనుక్కుంటున్నాను అనుకో, మొన్ననే కొనుక్కున్నావు అని అంటారు. ఇక నువ్వు ఈ మాట చెప్పిన నుంచి నాకు మనసులోనే పడతలేదు. ఓ, నువ్వు అంత పెద్ద మాట చెప్తివక్క, మళ్ళీ వ్యూస్ కోసం అట. వ్యూస్ కోసం నేనేం చెప్తా? వాళ్ళు నేను చేసేదానికి వాళ్ళు లైక్ కొడుతురు, నేనేమంట చెప్పుర్రి సబ్స్క్రైబర్లు అన్నలు అక్కలు మీరే చెప్పుర్రి. నేనేమన్నా అన్ననా లైక్ కొట్టుర్రి అని చెప్పినా కానీ మీకు నచ్చితేనే లైక్ కొట్టుర్రి అన్నా కదా, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోర్రు అని చెప్పినా కదా. సింపతితోనట నేను వ్యూస్ కోసం చేస్తున్నానట. ఇగో నచ్చకపోతే మీదికి దొబ్బేయాల రీల్ని, ఏంటికి చూడాలా? అవసరమా మనకు? మనకు టైం వేస్ట్. ఊకే నచ్చితేనే చూడాలా. అబ్బా నా మనసుకు మంచి అనిపిస్తుంది గిల్ల రీల్స్ చూస్తే అన్నోళ్ళయే చూడాలా. నా అసుంటోళ్ళ రీళ్ళు చూడొద్దు నచ్చకపోతే. కాదక్క, ఇప్పుడు నా చీరలు చూసి చూసి నీకు అష్టకత్తుంది. ఇంకా పోపు కమ్మలు మార్చు, చైను మార్చు అనలేవక్కో, పుట్టెడు పిరమైంది బంగారము. బంగారు దుకాణం చూడక ఏడాది ఏడాది అర్థమవుతుంది నేను తెలుసా? మరి గవ్వే బాజార్ల చైన్లు అవి ఇవి కొనుక్కునుడు ఉంది, వేసుకునుడు ఉంది, ఏం చేయాలా? ఎట్లనో ఒకట్లక్క, ఇగో నువ్వు నాకు ఇత్తలేవు, నేను నీకు ఇత్తలేను. సప్పుందాక నా రీళ్ళు నేను చేసుకుంటున్నా, నీకు నచ్చకపోతే తీసేయి. ఊకి నచ్చకపోయింది అనుకో తీసేసి, అసలు చూడకు, మళ్ళీ వచ్చినా కానీ చూడనే చూడకు నా రీళ్ళని.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇగో నా వీడియోలు చూస్తురు కదా, అగో వాళ్ళ కోసం అన్నా కానీ నేను చేస్తాక్క, నువ్వు చూడకున్నా సరే అక్క నాకేం బాధ లేదు. మరి చూసినోళ్ళే చాలు. మరి ఊకే చూడనోళ్ళ కోసము, ఇక మీ అసంటోళ్ళ కోసం కొత్త చీర కట్టుకో, అవి కొత్త చైన్ వేసుకో, కొత్త కమ్మలు పెట్టుకో అంటే నాతో కాదక్క. ఇప్పటికే బయట కట్టేటివి మస్తున్నాయి. కట్టకపోతే ఇంటికి చూసుంటారు.
మరి చప్పుందాక నాది నేను నాకు ఇష్టమైన ఏత్తా. నేనేమి ఎగురుతున్నానా దుంకుతున్నానా? నీకు చీరల కాడ ఏంటికి పడ్డదక్క కానీ నాకు అర్థమైతలేదు. మన ఆడోళ్ళ చీరల పిజ్జ బాగైనా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మన ఆడోళ్ళ చీరల పిజ్జ బాగైనా. ఇగో నేను చేసే వీడియోలు కొంతమంది చూసుకుంటా నవ్వుతుర్రు, అలా బాధలనే మర్చిపోతుర్రట పాపం. వాళ్ళ కోసం అన్న ఎత్తక్క. కానీ ఇగో నువ్వు అన్న మాట అయితే నాతోని కాదు. ఇక రోజుకొక చీర కట్టుకోవాలా, రోజు ఒక జాకెట్ కుట్టించుకోవాలంటే నాతోని కాదక్క. మరి నువ్వేమన్నా అనుకో, ఇగో మా వాళ్ళకు కూడా చెప్తున్నా, ఇగో నేనేమంటలేనా అక్కని, కాకపోతే ఆ ముచ్చట గిట్ల అన్నది కదా అని నాకు బాధ అనిపించింది, అందుకోసమే మీ అందరికీ చెప్తున్నా. మీరు కూడా ఏమనుకోకుర్రి, ఏదో పాప మా అక్కకి ఇక నాకు చూడబుద్ధి కాక అట్లా అన్నదచ్చు. కానీ అంతగానం లేని దాని అని అంటుర్రు. మా ఇల్లు చూసే ఉన్నది అనుకుంటుర్రు. నిజంగా మంచిగా ఉంది కదా ఇల్లు, ఇల్లు చూసే ఉన్నది అంటారు, కానీ ఎంత వెనక పొక్కున్నదని చూస్తలేరు అక్కో. మీద మెరుగు లోపట పురుగంటారు చూడు. ఇప్పుడు నా పరిస్థితి గదే ఉన్నది. మరి ఇప్పటికే మూడొద్దులకు ఒక చీర కొనుక్కుంటావు, మూడొద్దులకు ఒక చీర కొనుక్కుంటావు అని అంటారు. నేను ఊర్లో కొంగ కొత్త చీరలు కట్టుకుంటా అక్క, రోజు కూర్చున్న దగ్గర బీడీలు వేసుకుంటా. నేను కొత్త చీరలు కట్టుకొని రీల్స్ చేయాలంటే చేస్తానా? మరి వాళ్ళు అన్నా కానీ ఏమనుకోకుర్రి. ఇగో సబ్స్క్రైబర్లకు ఫాలోవర్లకు కూడా చెప్తున్నా, ఆ అక్క కూడా నేను ఏమంటలేను, ఏదో కామెంట్ అట్లా పెట్టినందుకు నాకు కొద్దిగా బాధ అనిపించి మీ అందరికి చెప్తాను చెప్తున్నా. గంతే అక్క, నువ్వు కూడా ఏమనుకోకు, ఆయనతో నువ్వు బాధపడవు, ఏమనుకోకు జర్రా. మీరు కూడా ఏమనుకుంటుర్రో ఒక మాట చెప్పుర్రి. మనసులో ఏమనుకుంటుర్రు, ఈ అక్క ఎట్లా ఎత్తది, మంచి ఎత్తదా మంచి వేయదా అని ఒకటే మాట పెట్టుర్రి. మళ్ళీ ఈ అక్క కామెంట్ లెక్క మీద పెట్టి మీ గురించి కూడా వీడియో ఇస్తానా అనుకోకుర్రి. ఓయవ్వ మళ్ళీ మీరు పరిచయం అయ్యారు, మేము పెట్టిన కామెంట్ కూడా మీద పెట్టి వీడియో ఎత్తదచ్చా అని అనుకుంటారు కదా. అట్లంటే లేను, అంటే నేను ఇప్పుడు కూర్చున్న దగ్గరనే ఎత్తున్నా కదా వీడియోలు. మరి ఎట్లా అనిపిస్తుంది మీకు, మంచి అనిపిస్తుందా మంచి అనిపిస్తలేదా, ఇట్లనే వెయ్యన్నా వేరే తిరిగి వెయ్యన్నా అని ఒక ముచ్చట చెప్పుర్రి గంతే. నేను ఆ అక్క అన్న పదాలల్లా వేరే బాధ ఉన్నది నాకు, అందుకోసమే అది పైన పెట్టి ఆ అక్కకు ఇట్లా అర్థమయ్యేటట్టు చెప్తా అని చెప్పేసి చెప్పిన గంతే. కానీ ఇంకొకటి ఏం లేదు, ఆ అక్కని తిట్టాలని కాదు, ఆ అక్క కోసం ఇట్లా బ్యాడ్గా మాట్లాడాలన్నది కాదు, సరేనా? మీరు కూడా ఏమనుకోకుర్రి అక్క, నువ్వు కూడా ఏమనుకోకు, కామెంట్ పెట్టినా నేను అనవసరంగా పెట్టినా అన్నట్టు అనుకోకు, సరేనా? సరే మరి టాటా, ఉంటా మరి.
అయిపోయి.